Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు ఒక మంచి హోమ్ మేడ్ ఫర్టిలైజర్ని చూపించబోతున్నాను. ఈ ఫర్టిలైజర్ని మన మొక్కలకి ఇవ్వడం వల్ల మంచి కలర్లో, మంచి సైజులో ఎక్కువ పూలు పూస్తాయి. మరి ఫర్టిలైజర్ ఏంటి, ఎట్లా తయారు చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు ఇవ్వాలి, ఇదంతా కూడా నేను మీకు డీటెయిల్గా షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఏ మొక్కలకైనా కూడా నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అనేటి ఇంపార్టెంట్ అని మనకు అందరికీ తెలిసిందే కదా. వాటితో పాటు magnesium, sulphur, iron, calcium, zinc ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అవన్నీ కూడా సమృద్ధిగా మొక్కకు అందినప్పుడే చక్కగా మొక్క అయితే చక్కగా ఎదుగుతుంది. అదేవిధంగా పువ్వులు కూడా చాలా బాగా పూస్తాయి. రూపాయి ఖర్చు లేకుండా మనము మన వంటింట్లో నుండి వేస్ట్ అని పడేసే వాటితోనే చక్కగా ఫర్టిలైజర్స్ అయితే తయారు చేసి మన మొక్కలకి ఇవ్వచ్చు. వాటిలోనే సమృద్ధి పోషకాలు ఉంటాయి. మన మొక్కలకి ఏవేవి కావాలో అవన్నీ కూడా ఉంటాయి. కొంచెం ఓపికతో వాటన్నిటిని కూడా మనం తయారు చేసుకొని మనము వారవారం ఏమి ఇవ్వాలి, అదే పదిహేను రోజులకు ఒకసారి ఏమి ఇవ్వాలి, నెలకు ఒకసారి ఏమి ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఒక లిస్ట్ లాగా రాసుకుంటే చక్కగా మనం మొక్కలు అయితే హ్యాపీగా పెంచుకోవచ్చండి. అన్నీ తయారు చేసి ఇవ్వాలంటే మాతో కాదు, మాకు టైం ఉండదు, అసలు ఓపిక ఉండదు అన్న వాళ్ళకైతే మంచిగా Organic Fertilizers అయితే ఉన్నాయండి. Like vermicompost, bone meal, seaweed fertilizers, seaweed granules ఉంటాయి మనకు స్ప్రే చేయడానికి ఉంటుంది, Epsom salt, next neem cake, ఇలాంటి అన్నీ కూడా మనకు అందుబాటులో ఉంటాయి. ఇవన్నీ మీకు కావాలంటే కూడా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ విధంగా గార్డెనింగ్ అనేది ఆర్గానిక్గా చేసుకోవచ్చు. కెమికల్స్ లేకుండా ఆర్గానిక్గా మనం గార్డెనింగ్ చేయడం వల్ల మొక్కలు ఎక్కువ రోజులు మనతో పాటు ఉంటాయండి. అదే మీరు కెమికల్స్ వాడితే త్వరగా అంటే ఆ మట్టిలోని సారం అంతా కూడా తగ్గిపోయి ఆ నిర్జీవంగా అయిపోయి మట్టి మొక్క త్వరగా పాడైపోయే అవకాశం ఉంటుంది. మీరు ఒకసారి గమనించండి, ఎవరైనా ఆర్గానిక్గా చేస్తున్నట్టయితే గార్డెనింగ్ ఎక్కువ కాలం ఆ మొక్కలు అనేటివి మనతో పాటు సంవత్సరాల నుండిగా పెట్టిన మొక్కలు కూడా మనతో పాటు ఉంటాయి. ఫ్లవరింగ్ కానీ ఫ్రూటింగ్ కానీ ఏది కూడా తగ్గదండి. మీరు ఆర్గానిక్గా చేయడం వల్ల. మీరు అనుకోవచ్చు కెమికల్ వాడితే ఎక్కువ వస్తాయేమో అని, అదేం ఉండదండి. చక్కగా మీరు టైం టు టైం మీరు నోట్ చేసుకొని ఇవ్వండి, చాలా బాగా పూలు అయితే పూస్తాయి. ఇంత చక్కగా మనము ఆర్గానిక్గా ఖర్చు లేకుండా మనం చేసుకోగలిగే అవకాశం మనకున్నప్పుడు ఇంకా కెమికల్స్కి మనం ఎందుకు వెళ్తాం చెప్పండి. మొక్కకి ముఖ్యమైనది ఒక ఫర్టిలైజర్ మాత్రమే కాదు, వాటరింగ్ కూడా టైం టైంకి చేయాలి, టైం టైంకి ప్రూనింగ్ చేయాలి, చక్కగా మొక్కకి ఎండ తగలాలి బాగా. చక్కగా వార వారం ఏదో ఒక స్ప్రే, అంటే మన గార్డెన్లో మనము ఆర్గానిక్గా స్ప్రేస్ కూడా మన ఛానల్లో చాలానే ఉన్నాయండి, ఒకసారి మీరు చెక్ చేయండి. చక్కగా వార వారం మారుస్తూ ఒక్కొక్క పెస్టిసైడ్ అనేది మనం ఆర్గానిక్గా తయారు చేసి మన మొక్కల పైన స్ప్రే చేసినట్టయితే మంచి రిజల్ట్ ఉంటుందండి. కేవలం కిచెన్ కంపోస్ట్తో గార్డెనింగ్ చేసే వాళ్ళు ఉన్నారు, లేదు కొన్ని ఫర్టిలైజర్స్ అయితే మేము కొని తెచ్చుకోగలము అని వాటితో గార్డెనింగ్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇంకా కూడా బయో ఫర్టిలైజర్స్ కూడా ఉంటాయండి. కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది కానీ చక్కగా హ్యాపీగా బయో ఫర్టిలైజర్స్తో కూడా మరి ఈజీగా గార్డెనింగ్ అనేది చేసుకోవచ్చు. అంటే జాబ్స్ వెళ్ళే వాళ్ళు, వాళ్ళకు ఒక ప్యాషన్ ఉంటుంది గార్డెనింగ్ చేసుకోవాలని, వాళ్ళకైతే చాలా బాగా ఈ బయో ఫర్టిలైజర్స్ అనేటివి యూజ్ అవుతాయి. ఈ మూడింటిలో మీరు ఏది ఎంచుకున్నా సరే కానీ Organic Gardening మాత్రమే చేయండి. కెమికల్స్ జోలికి అసలు వెళ్ళకండి. చక్కగా Organic Gardening చేయండి. ఈరోజు నేను మీకు చూపించబోయేటటువంటి హోమ్ మేడ్ ఫర్టిలైజర్ ఏంటనేది ఇప్పుడు నేను మీకు చూపించేస్తానండి. ఇక్కడ నేను ఒక లీటర్ నీళ్లు తీసుకున్నాను. నార్మల్ నీళ్ళు అండి, మొక్కలకి వేస్తాం కదా అవే నీళ్లు. వాటిలోకి చూడండి ఇట్లా ఒక గుప్పెడు, అంటే నా చేతిలో ఎంత వస్తుందో అంతా నేను ఉల్లిపాయ తొక్కల్ని నేను తీసుకుంటున్నాను. ఆ పైన లేయర్ మాత్రమే, ఉల్లి తొక్కలు పైన లేయర్ మాత్రమే, ఓకేనా. ఇట్లా తీసుకొని దీనిలోకి ఇప్పుడు నేను ఒక స్పూన్ అంతా టీ పొడి, ఫ్రెష్ టీ పౌడర్ అండి, ఇది వాడనిది, ఓకేనా. వాడింది కూడా తీసుకోవచ్చు మనము, కానీ నేను ఇక్కడ ఫ్రెష్ టీ పౌడర్ని యూజ్ చేస్తున్నాను. ఒక స్పూన్, ఓకేనా. ఒక లీటర్ నీళ్ళు, మన హ్యాండ్ఫుల్ ఎంత వస్తుంది అంత మన చేతికి ఉల్లిపాయ తొక్కలు. నెక్స్ట్ ఒక స్పూను టీ పొడి, ఫ్రెష్ టీ పౌడర్ వేసుకుంటున్నాను. దీన్ని ఒక రోజు పాటు మనము నానబెట్టి పెట్టేసుకోవాలి. చక్కగా పెట్టినట్టయితే మంచిగా ఫర్మెంట్ అవుతుంది. మనకు టైం ఉంటే టూ త్రీ డేస్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఒకటే రోజు చెప్తానండి, ఎందుకంటే చాలామంది స్మెల్ వస్తుందని ఎక్కువ రోజులు పెట్టారు. చూడండి ఒక రోజు తర్వాత మనకి ఈ విధంగా తయారైపోతుంది, మంచి కలర్ వచ్చేసింది చూడండి ఎంత చక్కగా. మరి దీంట్లో మంచి మెగ్నీషియం ఉంటుంది, సల్ఫర్ ఉంటుంది, నైట్రోజన్ ఉంటుంది. మరి ఆ మట్టిని అసిడిక్ చేసేటటువంటి నేచర్ ఉంటుంది. ఎందుకంటే మనం టీ పొడి వాడినాం కదా. నేను ఒకేసారి ఉల్లి పొట్టు ఇట్లా తెచ్చేసుకుంటాను చూడండి. వారు ఉల్లిపాయలు అమ్మే వాళ్ళు ఉంటారు కదా, ఆ షాప్ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళకి నేను చెప్తే వాళ్ళు తీసి పెడతారు పక్కన. ఇట్లా మంచిగా బ్యాగ్ అంతా కూడా నాకు ఇచ్చేస్తారు వాళ్ళు. మనకు ఎంతో యూస్ఫుల్ అండి మన మొక్కలకి. చక్కగా ఇట్లా తెచ్చిపెట్టేసుకొని నేను మీకు కొద్ది మోతాదులోనే నేను చూపిస్తున్నాను. నేను ఒక పెద్ద బకెట్లో వేసి పెట్టేసుకొని ఇట్లా మన మొక్కలకి అన్నీ కూడా సరిపడా ఒకేసారి కూడా ఇచ్చేయచ్చు. నేను ఇప్పుడు మీకు అర్థం కావాలని చెప్పి లీటర్ కొలతతో చెప్పినాను చూడండి. ఇట్లా సగం తీసుకున్నాను ఫర్టిలైజర్ని, దీనిలోకి సగం నీళ్ళు యాడ్ చేసుకోవాలి. అంటే one is to one ratio అనమాట. ఎంతైతే ఫర్టిలైజర్ వస్తుందో దానికి అంతా మళ్ళీ మనం వాటర్ ఎక్స్ట్రా కలపాలి. అంటే లీటర్ ఫర్టిలైజర్ వస్తే ఇంకో లీటర్ నీళ్ళు అన్నట్టు. ఈ విధంగా నీళ్లు కలిపేసి మనం ఈ మిగిలిన తొక్కల్ని ఫర్టిలైజర్ తీసుకున్న తర్వాత దాంట్లో మళ్ళీ నీళ్లు వేసి పెట్టి ఆ నెక్స్ట్ డే కూడా మళ్ళీ ఇంకా కొన్ని మొక్కలకి కూడా ఇవ్వచ్చు. మనం ఇప్పుడే పడేయనక్కర్లేదు. లాస్ట్కి మనం అది compost bin వేసినా కూడా చక్కగా కంపోస్ట్ అయిపోతుంది. చూడండి ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ని నేను మొక్కలకి ఇస్తాను. చూడండి ఇక్కడ ఇది గులాబీ మొక్కలు. మోతాదుగా మొక్కకి ఎంత అవసరమో అంత ఇవ్వండి, సరిపోతుంది. వేస్ట్గా డ్రైన్ హోల్స్లో నుండి కింద కారిపోయేటట్టుగా ఇవ్వకండి, ఫర్టిలైజర్ వేస్ట్ అయిపోతుంది కదా. మరి ఇది మందార మొక్క. ఇట్లా అన్ని రకాల పూల మొక్కలకి మనం ప్రతి వారం ఈ ఫర్టిలైజర్ అనేది హ్యాపీగా ఇవ్వచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. Thank you.